మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయన 6 నెలల తర్వాత తీహార్ జైలు నుంచి విడుదల కానున్నారు. ఈ కేసులో తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం శుక్రవారం తీర్పు వెలువరించింది. షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. అందులో భాగంగా ఆయన లిక్కర్ కేసుపై ఎక్కడా మాట్లాడొద్దని ఆదేశించింది. అలాగే ట్రయల్ కోర్టు విచారణకు హాజరు కావాలని కూడా స్పష్టం చేసింది. వీటితో పాటు బెయిల్ కోసం 10 లక్షల రూపాయల బాండ్ సమర్పించాలని షరతు విధించింది కోర్టు. మద్యం కుంభకోణం కేసులో కేజ్రీవాల్ను ఈ ఏడాది మార్చి 21న సిబిఐ అరెస్ట్ చేసింది. తనను అరెస్టు చేయడాన్ని సవాలు చేస్తూ ఆయన తొలుత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. కేజ్రీవాల్ అరెస్టును హైకోర్టు సమర్థించింది. బెయిల్ ఇచ్చేందుకు నిరాకరిస్తూ ఆగస్టు 5న ఉత్తర్వు జారీ చేసింది. దాంతో కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో 2 వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. సిబిఐ తనను అరెస్టు చేయడాన్ని సవాలు చేయడంతో పాటు బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరారు.